Disclaimer: ఈ వీడియోలో ఇచ్చిన జాబ్ సమాచారం వేర్వేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు.
Friends, welcome to our Gafur Quest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కొరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఈ జాబ్ అయితే ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్స్ కోసం అయితే చేస్తా ఉన్నాను. ఏ ప్రాంతపు వారైనా కూడా అర్హులు ఫ్రెండ్స్. మేము ఎక్కడైనా జాబ్ చేసుకోగలము, మాకు పర్టికులర్గా జాబ్ అయితే కావాలి అనుకునే వారికైతే ఈ జాబ్ అయితే ఒక మంచి ఆపర్చునిటీ. కంపెనీ కూడా మంచి కంపెనీ ఫ్రెండ్స్. అన్ని ఫెసిలిటీస్ అయితే కంపెనీ ప్రొవైడ్ చేస్తూ ఉంది. మీరు కాల్ చేసినప్పుడు మీతో తెలుగులోనే మాట్లాడతారు ఫ్రెండ్స్. జాబ్ డీటెయిల్కి అయితే వెళ్దాం. Mega job opportunity, mobile manufacturing company hiring, two thousand female candidates, రెండు వేల వేకెన్సీస్ అయితే కలవు. కంపెనీ నేమ్ వచ్చేసి Tata Electronics iPhone mobile manufacturing company. Company facilities వచ్చేసి free P G accommodation, females only. Company ఫ్రీగా అకామిడేషన్ అయితే కల్పిస్తూ ఉంది అమ్మాయిలకి. Free cab service up to sixty kilometer, free food three times, quarterly bonus two thousand one hundred fifty rupees. అదేవిధంగా సండే వీక్ ఆఫ్ కూడా ఉంటుంది. జాబ్ డీటెయిల్కి అయితే వెళ్దాం. క్వాలిఫికేషన్ పదవ తరగతి, intermediate, I T I, diploma, any degree qualification వారిని అయితే హైరింగ్ అయితే చేస్తున్నారు. వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరముల నుండి ముప్పై ఐదు సంవత్సరముల లోపల అయితే ఉండవలెను. ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్స్. శాలరీ వచ్చేసి ట్వంటీ థౌసండ్ ఉంటుంది. బై టేక్ హోమ్ శాలరీ వచ్చేసి fourteen thousand three hundred. P F, E S I మొత్తం కట్ అయ్యేసి ఫోర్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అయితే లభిస్తుంది. క్వార్టర్లీ బోనస్ వచ్చేసి రెండు వేల నూట యాభై ఎవ్రీ త్రీ మంత్, మూడు నెలలకు ఒకసారి క్వార్టర్లీ బోనస్ అయితే లభిస్తుంది. రెండు వేల నూట యాభై రూపాయలు అయితే లభిస్తుంది. Required documents: two xerox sets, Aadhaar card, PAN card, mark sheet xerox, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకుని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళవలెను. అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ తీసుకుని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళవలెను. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది తొంభై ఎనిమిది ఎనభై ఏడు అరవై రెండు. ఈ యొక్క నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ అయితే సెండ్ చేయండి. మీరు గాన వారితో మాట్లాడాలనుకుంటే సేమ్ నెంబర్కి వాట్సాప్ కాల్ అయితే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు, మీతో మాట్లాడతారు. అదేవిధంగా మీతో తెలుగులో అయితే మాట్లాడతారు ఫ్రెండ్స్. ఇది కంపెనీ లొకేషన్ వచ్చేసి near Hosur bus stand, Tamil Nadu, forty kilometer from Bengaluru. Call for guide. మీకు గాన అడ్రస్ తెలియకపోతే మీరు కాల్ చేసినట్లయితే మిమ్మల్ని వాళ్ళైతే గైడ్ చేస్తారు ఫ్రెండ్స్. వారే దగ్గరుండి మిమ్మల్ని అయితే తీసుకుని వెళ్తారు. మీకు ఏమైనా డౌట్స్ కానీ ఉంటే పై నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. అదేవిధంగా మాకు కూడా జాబ్స్ గురించి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది friends. Thank you for watching friends.